హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. సో మనకైతే ఈ రోజున లేటెస్ట్గా అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. ఏడో తారీఖు మంగళవారం రోజున సాయంత్రం పూట వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం గురించి గొప్ప శుభవార్త సీతక్క గారు అయితే మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో వృద్ధులకి, ఒంటరి మహిళలకి, వికలాంగులకి నాలుగు వేల పదహారు రూపాయలు, అలాగే ఆరు వేల పదహారు రూపాయలు వచ్చేసి డబ్బులు అయితే వస్తున్నాయండి. ఏ రోజున ఎంతమందికి డబ్బులు అయితే పడుతుందో దాని గురించి మనకైతే సీతక్క గారు ఈ రోజున లేటెస్ట్ అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో పూర్తి స్థాయిలో వచ్చేసి మూడు లక్షల మంది ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా అయితే డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు. కాబట్టి ఏ రోజున ఎంతమందికి డబ్బులు అయితే వస్తుంది, అలాగే డబ్బులు ఏమైనా మార్పులు చేస్తున్నారా ఏందని చాలా మందికి అయితే డౌట్ అయితే ఉండవచ్చండి. సో మొత్తంగా మనమైతే పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. అసలు మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే డబ్బులు ఏ రోజున వస్తుందో మనం అయితే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. వీడియోని మాత్రం చిన్న లైక్ అయితే ఇచ్చేసి ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? సో మొత్తానికి చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందండి. సో గతంలో హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే వృద్ధులకి, ఒంటరి మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయలు ఇస్తూ, అలాగే ఆరు వేల పదహారు రూపాయలు వికలాంగులకైతే జమ చేస్తున్నట్టు మనకైతే సీతక్క గారు ఈ రోజున అప్డేట్ అయితే ఇచ్చారండి. ఇప్పుడు మనకైతే ఏదైతే సంక్రాంతి పండుగ అయితే ఉందో సంక్రాంతి పండుగ ముందు నుంచే ఆసరా చేయూత పథకం అయితే మొదలు పెడుతున్నట్టు మనకి దాని గురించి అప్డేట్ అయితే ఇచ్చారు. ఆల్రెడీ పూర్తి స్థాయిలో వచ్చేసి మంత్రివర్గాలు అయితే మాట్లాడుకున్నారట. ఇప్పుడు వచ్చేసి మనకైతే దీనికి సంబంధించిన అధికారులతో మాట్లాడిన తర్వాత ఈ నెల ఎలాగో రాలేదు కాబట్టి పెన్షన్ డబ్బులు ఒకేసారి వచ్చేసి మనకైతే కొత్త పెన్షన్దారులు అలాగే మనకైతే కొత్త పథకం ద్వారా అయితే డబ్బులు అయితే ఇవ్వబోతున్నట్టు మనకైతే ఈ రోజున అప్డేట్ అయితే ఇచ్చారండి. ఈసారి మనకైతే పండగ ముందు నుంచే ఆసరా చేయూత పథకం ద్వారా అయితే డబ్బులు అయితే అందరికైతే వస్తున్నాయి కాబట్టి మీరైతే టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. మీకైతే డబ్బులు అనేది మీ ఖాతాలో అయితే వస్తాయండి. అలాగే ఈసారి అయితే ఎవరైతే కొత్తగా అప్లై చేసుకున్నారో వెంటనే మీరైతే మీ అప్లికేషన్ అనేది అప్రూవల్ అయిందా లేదా అని మీరైతే తెలుసుకోండి. ఒకవేళ అయితే మాత్రం మీకైతే డబ్బులు అయితే వస్తాయి, ఒకవేళ కాకపోతే రాదండి. సో ఒక్కసారి మీరైతే చెక్ చేసి చూపించండి. అలాగే ఈసారి మన తెలంగాణలో మూడు లక్షల మంది ఎవరైతే ఆసరా పెన్షన్దారులు ఉన్నారో, గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఎవరైతే అవినీతి ద్వారా వచ్చారో వాళ్ళందరికీ వచ్చేసి కొంతమందికి అయితే క్యాన్సిల్ అయితే చేసేసారట. ఇప్పుడు వచ్చేసి దాదాపు ఒక పదివేల మంది వరకు అయితే తీసేశారండి. మొత్తానికి వచ్చేసి మనకైతే ఈ విధంగా సీతక్క గారు అప్డేట్ అయితే ఇచ్చారు. అలాగే మనకి సంక్రాంతి పండగ ముందు నుంచే ప్రతి ఒక్కరికి అయితే డబ్బులు అయితే వస్తాయి కాబట్టి మీరైతే ఇప్పుడు దాకా మీకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే రాలేదు కదా. సో వచ్చిన తర్వాత మాత్రం వీడియో కింద మీరైతే కామెంట్ అయితే చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మీరైతే వెంటనే పొందవచ్చు ఫ్రెండ్స్. ఓకేనా? ఇక ఇప్పుడు వచ్చేసి మనకైతే ఇదే అప్డేట్ అయితే వచ్చింది. మళ్ళీ ఇంకో అప్డేట్ వచ్చినప్పుడు మీకోసం వీడియో అయితే తీసుకొస్తాను. So thank you.